శివాశంకర మహాదేవ పార్వతీపతి మహాదేవ.
హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వీళ్ళ వీడియో వచ్చేసి పెత్రమాస రోజు వీడియో అండి. అంటే దసరాకి ముందు ఉంటుంది కదా అమావాస్యకి, ఆ అమావాస్యకి మా కోరుట్లలో పెత్రమాస అంటే పెద్దలకు బియ్యం ఇచ్చుకోవడం. ఇదిగోండి మాకు జంగమయ్య అని వస్తాడు, ఆ అంకులే జంగమయ్య అనమాట. సో అయ్యగారికి ఇలా, సారీ జంగమయ్య అంటాం మేము, జంగమయ్యకు ఇలా ఇచ్చుకుంటాం అనమాట. ఈ పెత్రమాస నాన్నది ఫస్ట్ టైం అండి.
500 పైన ఉండొచ్చు. ఇక్కడ కానీ ఇక్కడ ఊరోళ్ళు బాగానే కొడుకులు బిడ్డలు
జంగం జంగం
రాసుకుంటే ఊర్లే.
ఇగో జంగమయ్య అంట, ఇగో ఈ అంకులే బటర్ఫ్లై అంకుల్.
జంగమయ్య అంటే బటర్ఫ్లై అట.
నువ్వట బటర్ఫ్లై అట.
3.5 సంది తిరుగుతున్నా ఎవరు విలువలేదు. పెద్ద
దిలేషు ఇగో బొట్టు పెట్టుకుంది ఇంత లక్ష్మి
ఆగేనా నీ జరుగు.
ఇటు పోయేస్తున్నావు బీపీ బాగా.
బయట
ఈ అమాస నాడు
ఎప్పుడు నేను వినలేదు, వినిపించలేదు అసలు నాకు. నేను హడావుళ్ళు ఉన్నా.
పెట్టిండు నీకు ఫస్ట్ నీకే.
పెట్టిండు పెట్టిండు
దా
పెట్టిండు. ఇవన్నీ చేసి అయిపోయాం కానీ
ద్వారా నువ్వు పెట్టినా
పెట్టిండు కానీ మళ్ళీ పెట్టిండు. దా
ఆమెకే ఫస్ట్ పెట్టే.
ఫస్ట్ పెట్టినా అది నించుంటే పెట్టాలి అంతే. ఇక అందరు నించుంటే పెట్టించుకుంటారు కదా అని
పెట్టించుకున్నా.
పెట్టించు.
పెట్టించుకున్నావా?
ఇంకోళ్ళు ఉన్నారా?
ఏ వియా, నువ్వు పెట్టుకున్నా
మధ్యలో పెట్టించుకున్నా.
అయిపోయింది, అందరూ అయిపోయింది.
అక్షయ?
మంచిగా బాగా పెట్టి తీయాలి కదా.
ఇక
ఆకలి అయితే లేదు, ఆకలి అవుతుందా?
అవుతుంది, ఒక పద్ధతిలోనే ఉంటివి.
ఎక్కడ 12 అవుతుంది, ఇప్పుడు ఆకలి అవుతుంది.
టిఫిన్ చేయలే, టిఫిన్ చేయలే, టిఫిన్
2 పూటలు వేయాలి ఇవాళ. నేను చేసిన
పట్టుకోనరా బియ్యం నీళ్ళు
నీళ్ళు పడుతున్నా నైవేద్యం. ఇంకా కట్నం రాలేదు, 1116. నీళ్ళు ఆడుతుంది. ఇంకా సంభావన లేదు, సంభావన
నీళ్ళు.
పెడతారు పెడతారు.
పెట్టుడే.
1116.
అలాగుంటే నేను అలాగే ఇప్పుడు దసరా కడుతున్నా రాడు.
దసరా రాడు, సమ్మర్లో వస్తాడు. మొన్న వేయండి కదా, నాన్న చనిపోయాక వేయండి కదా.
వరదరం విష్ణు శశు అడతా ఇద్దరు అలా శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వవిఘ్నోపశాంతయాపదానపాత్కారం దాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భుజో భుజో నమ ఘోరోభ్యో తఘోరోభ్యో ఘోర ఘోరతరభ్యో సర్వభ్యో సర్వ సర్వభ్యో నమస్తే అస్తు.
మీరిద్దరు పట్టుకుంటారు.
పెద్దల పేరు చెప్పండి, ఎవరికి ఇస్తారు?
తాత వాళ్ళ పేరు కూడా చెప్పాలా?
అందరికీ.
అందరి పేరు మూడు తరాలు.
మన గుంటక గరకయ్య,
గరకయ్యమూర్తి, వెంకవ్వమూర్తి, నడిపేంద్రమూర్తి, గంగుబాయి మూర్తి,
ఇంకాబా, గుంటక నడిపి గంగారం, గంగూబాయ్, మన గుంటక పరందం,
పరందామూర్తి, లీలమూర్తి, ప్రసాదమూర్తి.
నీల, ప్రసాద్,
అనంలో మీరు మీ అయ్య పేరు అని పరందామూర్తి, అమ్మ పేరు శివాశంకర మహాదేవరేకదానం పార్వతీ మహాదేవ.
పరందం నీల
సంతానం కావాలి నీకు,
ఆనికి
నాకు.
అంతే చిన్నోని కావాలి, పెద్దోని కావాలి. శివాజయంతి అమరావాలి అంతే. అందరూ హర మహాదేవ శంభో. శివాశంకర మహాదేవ రామ పార్వతీ మహాదేవ.
మరి
పైసలు తగ్గి
ఇక చిల్లర తడిపి
పైసలు తగ్గి.
అదే క్లాస్ వరకే.
ఏమైనా హలో
వీడియో తీస్తున్నాడు.
వస్తున్నావు అనుకుంటావు కదా అంటే
అమ్మకు నాన్న
ఇంకోసారి నువ్వు
అమ్మ నాన్న యాడ్ చేసుకుంటూ
అమ్మ ఇద్దరు అనుకుంటూ
ప్రత్యేకం. ఆడో ఫోన్ పట్టిండు, ఈడో ఫోన్ పట్టిండు.
పప్పు.
బంది బంది.
సో అలా బియ్యం ఇచ్చిన తర్వాత జంగమయ్యకి అందులోంచి మనకు కొన్ని బియ్యం ఇస్తాడనమాట. ఆ కొన్ని బియ్యాన్ని ఆ రోజు మనం వంట చేసుకొని ఆ వంటను మనం తినడం అనమాట. అంటే మన అమ్మ నాన్న వాళ్ళ ప్రసాదం మనం తినడం అని నేను అనుకుంటాను అనమాట. సో వాళ్ళకి ఇష్టమైన పిండి వంటలు, వాళ్ళకి ఏమేమైతే ఇష్టమో అవన్నీ చేసుకొని వాళ్ళని గుర్తు చేసుకొని, వాళ్ళేం తినరండి, మళ్ళీ మనమే తింటాము. వాళ్ళ రూపంలో మనమే మళ్ళీ వాటిని స్వీకరించేది. కాకపోతే వాళ్ళ జ్ఞాపకార్థంగా వండుకొని మనం తినడమే ఈ పండగ అండి. సో మా కోరుట్లలో చాలా గ్రాండ్గా ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటారు పెత్రమాసని. సో తాగడము, తినడము అంటే ఎవరెవరికైతే ఎలాంటి ఆనవాయితీ ఉంటుందో అలాంటి ఆనవాయితీ ప్రకారమే జరుపుకుంటారు పెత్రమాసని. కొంతమందికి అయ్యగారులు వస్తారు, కొంతమందికి మాకైతే కోరుట్లలో జంగమయ్యలు వస్తారండి. కరీంనగర్లో మట్టుకు అయ్యగారులు వస్తారట, బట్ నాకు ఐడియా లేదు. ఈ పెత్రమాస ఏంటంటే మనకు తిథులతో సంబంధం ఉండదన్నమాట. అయితే
రైస్ అయ్యన్నా ఒకటి పూరి తినరా?
అమావాస్య రోజు పెత్రమాస రోజు గుర్తు చేసుకుంటే ఆ రోజు పెత్రమాస రోజు పెద్దలు మన ఇంటికి వస్తారటండి మధ్యాహ్నం 12 గంటలకి.
అక్కకు ఒక పూరి తిని మంచిగా ఉంటుంది మటన్ పులుసు.
సో ఆ రోజు ఒక పండగలా సెలబ్రేట్ చేసుకుంటారనమాట. సో తిథులు గుర్తు లేకపోయినా కానీ ఇలా పెద్దలు కలిపేయడం అంటారనమాట పెత్రమాసని. సో నేను బస్సులో వెళ్ళానండి. ఫస్ట్ టైం ఎలక్ట్రిక్ బస్ ఎక్కానండి. ఏమంటారు మన current bus, electric bus first time ఎక్కాను. చాలా బాగా అనిపించిందండి ఫీల్. ఇంతవరకు నేను బస్ జర్నీ చేశాను, తక్కువ చేశాను అనమాట. ఎక్స్ప్రెస్ అయితే ఆధార్ కార్డు ఫ్రీ బస్ అనమాట. ఫ్రీ బస్ ఒక 3-4 టైమ్స్ ఎక్కాను. ఎక్కువ సార్లు ఏం జర్నీ చేయలేదు, తక్కువ జర్నీ చేస్తుంటాను. బట్ ఆ రోజు అంటే కొత్త ఫీలింగ్ అనమాట. మామూలు ఆర్టీసీ బస్సెస్ ఉంటాయి కదా, దాంట్లోనే ట్రావెల్ చేశాను. కానీ ఇలాంటి బస్సెస్లో ట్రావెల్ చేయడం ఫస్ట్ టైం అనమాట. సో ఆ రోజే ఏంటంటే దానికి టికెట్ ఏమో అని అనిపించింది అనమాట. ఎందుకంటే మన ఆడవాళ్ళకి ఒకటి ఉంటుంది కానీ ఫ్రీ బస్ ఉంది కదా, మనకు డబ్బులు ఎందుకు పెట్టడం లే అనిపించింది అనమాట. సో అక్కడ మహాలక్ష్మి పథకం వర్తించును అని ఉంటుంది అని ఒకరు చెప్తే సో చూశాను. సో భలే అనిపించిందండి జర్నీ. బస్సు స్మూత్గా వెళ్ళిపోయింది, అసలు సౌండ్స్ అనేవి లేవండి. చాలా హ్యాపీగా అనిపించింది జర్నీ కూడా. సో ఇదండి మా పెత్రమాస రోజు అమ్మ నాన్న, ఇదిగోండి మా నాన్నమ్మ, తాతయ్య, మా బాబాయ్ అందరినీ గుర్తు చేసుకొని వాళ్ళ జ్ఞాపకార్థం ఇలా సెలబ్రేట్ చేసుకున్నామండి. ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి. Thanks for watching.
Rice అయ్యన్నా ఒకటి పూరి తినరా? అక్కకు ఒక పూరి తిని మంచిగా ఉంటుంది మటన్ పులుసు.
నడిపిది నా విస్తారే.